ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, బాబాకి కుడి భుజంగా ఎలాగవ్వాలి అని. అంటే మనం ఏదైతే సంకల్పం చేస్తామో సంకల్పం, మాట, కర్మ అన్నీ ప్రత్యక్షంగా కనబడాలి అంటున్నారు. అప్పుడు బాబాకి కుడి భుజాలుగా సహయోగిగా అవుతారు అని అంటున్నారనమాట. మరి బాబా ఈ వాక్యం గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? సదా ముక్తుడు సదా సమర్థుడైన శివ బాబా మాట్లాడుతున్నారు. ఈరోజు బాప్దాదా తన అనేక భుజాలను చూస్తున్నారు. భుజాలంటే ప్రత్యక్ష కర్మ చేయడానికి ఆధారం. ప్రతి ఆత్మ భుజాల ద్వారానే కర్మ చేస్తుంది. భుజాలు అంటే సహయోగానికి గుర్తు కదా. సహయోగి ఆత్మ కుడి భుజమని అంటారు కదా. చేతులు భుజాలకు సాధనము. భుజాలు అంటే శక్తి రూపంలో కూడా చూపిస్తారు. శక్తి రూపంలో చూపిస్తారు కదా భుజాలు దేవీలకి. అందువలనే బాహుబలం అని అంటారు. భుజం అంటే చెయ్యి, స్నేహానికి గుర్తు. అందువలన ఎప్పుడైనా స్నేహంతో కలుసుకునేటప్పుడు పరస్పరం చెయ్యి చెయ్యి కలుపుకుంటారు. భుజాల యొక్క విశేష స్వరూపం మొదట చెప్పాను కదా, సంకల్పాన్ని కర్మలో ప్రత్యక్ష చేయటం. మీరందరూ బాబాకి భుజాలు కనుక ఈ నాలుగు విశేషతలు మీలో కనిపిస్తున్నాయా? ఈ నాలుగు విశేషతల ద్వారా నేను ఏ భుజాన్ని అని స్వయాన్ని స్వయం తెలుసుకోగలుగుతారు. అందరూ భుజాలే, కానీ ఈ విశేషతలతో కూడి భుజమా లేక ఎడమ భుజమా అనేది పరిశీలించుకోండి అని బాబా అంటున్నారు. భుజం అంటే ఏంటి? సహయోగానికి గుర్తు, శక్తికి గుర్తు, ప్రత్యక్షంగా కర్మ చేయడం, శ్రేష్ఠ కర్మ శ్రేష్ఠ కర్మలోకి తీసుకురావడం, ఇవన్నీ కూడా. మరి ఈ విధంగా చేస్తున్నారా లేదా అని మీలో మీరు పరిశీలించుకోండి అని బాబా అంటున్నారు. మొదటి విషయం, బాబా యొక్క ప్రతి శ్రేష్ఠ సంకల్పాన్ని, మాటను కర్మలో అంటే ప్రత్యక్ష జీవితంలోకి ఎంతవరకు తీసుకొచ్చాను అని.
అయితే కర్మ అనేది అన్నిటిని ప్రత్యక్షంగా చూపించే వస్తువు. కర్మని అందరూ చూస్తారు, మరి సహజంగా తెలుసుకోగలుగుతారు, కర్మ ద్వారా అనుభవం చేసుకోగలుగుతారు. సంకల్పం చేస్తాం, మాటలు మాటలైతే ఆడుతాం, చెప్తాం కదా, కానీ కర్మలోకి ప్రత్యక్షంగా తీసుకురావాలి, అప్పుడు అనుభవం అవుతుంది అంటున్నారు కర్మ ద్వారా. అందువలన అందరూ చెప్పటం అందరూ చెప్తారు, కానీ చేసి చూపించండి అని అంటారు. ప్రత్యక్ష కర్మను చూసి వీరు ఏది చెప్తున్నారో అది సత్యమని అంగీకరిస్తారు. ప్రత్యక్ష కర్మ చేసేటప్పుడే కదా ఇది సత్యమైన అంగీకరిస్తారు. కర్మ సంకల్పంతో పాటు మాట కూడా ప్రత్యక్ష ప్రత్యక్ష రూపాన్ని స్పష్టం చేస్తుంది. మరి ఇలా కులు కుడిభుజంగా అయ్యి ప్రతి కర్మ ద్వారా బాబాను ప్రత్యక్షం చేస్తున్నారా అడుగుతున్నారు బాబా. కుడిభుజం యొక్క విశేషత వారి ద్వారా సదా శుభమైన మరి శ్రేష్ట శ్రేష్టమైన కర్మే జరుగుతుంది. కుడి భుజం యొక్క కర్మగతి ఎడమ భుజం అంటే కంటి కూడా వేగంగా ఉంటుంది. సదా శుభమైన మరి శ్రేష్ఠ కర్మ వేగంగా జరుగుతుంది అని పరిశీలించుకోండి. శ్రేష్ఠ కర్మ చేసి కుడి భుజాలైనా ఒకవేళ ఈ విశేషతలు లేకపోతే స్వతహాగానే ఎడమ భుజాలుగా అయిపోతారు. ఎందుకంటే ఉన్న ఉన్నతోన్నతమైన బాబాను ప్రత్యక్షం చేసేది ఉన్నతోన్నతమైన కర్మే కదా. ఆత్మిక దృష్టి ద్వారా మీ సంతోషం యొక్క ఆత్మిక ముఖం ద్వారా బాబాను ప్రత్యక్షం చేస్తున్నారా? ఇది కూడా కర్మే కదా. ఇటువంటి శ్రేష్ఠ కర్మధారిగా అయ్యారా అని బాబా అడుగుతున్నారు. బాబాకు కుడి భుజం కావాలంటే ఈ నాలుగు విశేషతలు ఉన్నాయా లేవా అని బాబా అంటున్నారు. బాబాకు సహయోగిగా ఉండాలి. మన కర్మ, సంకల్పం, మాట అన్ని కూడా ప్రత్యక్షంగా తీసుకురావాలి. కర్మ ద్వారా ప్రత్యక్షంగా కనబడాలి వాళ్ళకి అని బాబా అంటున్నారు. ఆ విధంగా బాబాను ప్రత్యక్షం చేస్తున్నారా లేదా అని బాబా అడుగుతున్నారు. ఓం శాంతి.